చేసి ఏది చేయలేకపోయారు. ఈరోజు కూడా హామీలు ఇస్తున్నారు కానీ ఎవరు చేయలేకపోతున్నారు. సరైన న్యాయం కోసం మాకు జీవో నెంబర్ 425.
ఇక్కడ కాదు, ముందు గవర్నమెంట్ హాస్పిటల్ చెప్తాం. ఇక్కడ లేకపోతేనే విమ్స్ లేదా కేజీహెచ్. ఓపుకుంటే మేము అక్కడికి వెళ్ళమంటే, సరే ఎందుకుంటే ఏ హాస్పిటల్ అక్కడికి వెళ్తే మా వల్ల కాదు, ఇది కాదు అని చెప్పారు సార్.
నా పేరు కొండిశెట్టి సురేష్ బాబు, జాతీయ ఆర్ఎంపీ పిఎంపీ సంఘాల సమైక్య అధ్యక్షుడిని. గ్రామీణ వైద్యుల సమస్యలు పోరాటం కోసం, గ్రామీణ వైద్యులు అందరం కలిసికట్టుగా పోరాడటం కోసం సమస్యల మీద ప్రభుత్వంతో చర్చించి మా సమస్యలు తీర్చమని కోరుతూ ప్రతి ఏరియాల్లో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తూ జిల్లాల్లో, మండలాల్లో, అలాగే పట్టణాల్లో, అన్ని ప్రాంతాల్లో గ్రామీణ వైద్యులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుంటూ గ్రామీణ వైద్యుల సమస్యలు తీర్చమని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ, గత ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వానికి గ్రామీణ వైద్యుల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం కాలం గడిచిపోయింది. అలాగే ఆరోగ్య శాఖ మంత్రివర్యులు కూడా మా సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తున్నారు. అలాగే లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ కూడా మా సమస్యల మీద సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తున్నారు. అధికారుల సహాయ సహకారాలు కూడా పూర్తిగా అందిస్తే మా సమస్యలు త్వరితగతిన పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. మాకు కూటమి ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం ఉంది. గ్రామీణ వైద్య సమస్యలు శాశ్వత పరిష్కారానికి చేయడానికి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చేస్తుందని పూర్తిగా మేము నమ్ముతున్నాము. గ్రామీణ వైద్యుల సమస్యలు ఇప్పటి నుంచి కాదు, గత 79 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఉన్నాయి. కాకపోతే అనివార్య కారణాల వలన ఎప్పుడు జీవో ఇస్తున్నా సరే ఏదో ఆటంకం కలగడం, మా సమస్యలు పక్కన పెడతం జరుగుతుంది. కానీ ఈసారి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మా సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే సమస్యల పరిష్కారానికి కూడా ఆరోగ్య శాఖ మంత్రులు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ అందరూ కృషి చేస్తున్నారు. వచ్చే నెలలో కానీ ఆ పై వచ్చే నెలలో కానీ ఖచ్చితంగా మా సమస్యలు పరిష్కారానికి ఒక మార్గం చూపిస్తూ పరిష్కరిస్తానని మేము ఆశిస్తున్నాము. అలాగే అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని సంఘాల నాయకులను కలుపుకుంటూ ఇతర గ్రామీణ వైద్యులను, పిఎంపి వాళ్ళను, ఇతర సంఘాల నాయకుల్ని, అలాగే ఇతర ఫెడరేషన్ నాయకులను కూడా కలుపుకుంటూ మా సమస్యలను పరిష్కారం కొరకు ఐకమత్యంగా కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో మేము ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీ అందరి సహాయ సహకారాలతో ఖచ్చితంగా మా సమస్యని ప్రభుత్వానికి కూడా తెలియజేస్తారని తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. గుర్తింపు కొరకు గతంలో రెండు జీవోలు ఇచ్చి ఉన్నాయి. ఆ జీవోలను ఇంప్లిమెంట్ చేసుకుంటూ అయ్యే జీవోలని ఆధారం చేసుకుంటూ మా సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో కూడా పాదయాత్రలో కూడా నాయకులందరూ హామీ ఇవ్వడం జరిగింది. సంవత్సర కాలం గడిచింది. అయితే ప్రభుత్వం కూడా ఆరోగ్య శాఖ మంత్రివర్యులు లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నారు. మొన్న ఈ మధ్యన కూడా సమావేశం ఏర్పాటు చేసి పరిష్కారానికి మార్గాలు చూసుకొని దాన్ని ఖచ్చితంగా ఎవరికి ఇబ్బంది లేకుండా శాశ్వత పరిష్కారం కొరకు ఆరోగ్య శాఖ మంత్రివర్యులు కానీ, పెద్దల ముఖ్యమంత్రి వర్యులు కానీ, నారా లోకేష్ గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ కృషి చేస్తున్నారని తెలియజేస్తున్నాను.
గ్రామీణ వైద్యుల గురించి ప్రభుత్వానికి తెలుసు, గత 30 సంవత్సరాల పైనుండి కూడా తెలుసు. ఎందుకంటే మరి 2019లో నేషనల్ మెడికల్ కౌన్సిల్ వచ్చిన తర్వాత గ్రామీణ వైద్యులకి సంబంధించింది టోటల్గా మీరు ప్రాక్టీస్ చేయటానికి వీలు లేదు అనే ఉద్దేశంతో చాలామందిని కట్టడి చేసి ప్రభుత్వం చాలామంది మీద భయాందోళన కూడా సృష్టించింది. అలాంటి సిచ్యువేషన్లో కమిషన్ ఎప్పుడు వచ్చిందంటే, కమిషన్కి సంబంధించింది మీరు వైద్యం చేయకూడదు అంటే అందులోనే ఆర్టికల్ 32లో ఏమైందంటే సీనియర్ ప్రాక్టీషనర్స్ని లైక్ పారామెడికల్ ట్రైనింగ్గా తీసుకుని వైద్యం చేసుకోవచ్చు అనేది కూడా ఉంది. ఆ పాయింట్ మీద ప్రభుత్వానికి సంబంధించిన ఈ ఆరోగ్య విషయంలో మీరు చాలా జాగ్రత్తగా చేసుకోండి.